Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 23వ అధ్యాయం 4 నుండి 6 వచనములు. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గాఢాంధకార లోయ అనేది అత్యంత చీకటి, సవాలు, శ్రమలు మరి కష్ట సమయాలను సూచిస్తుంది. ఈ విషయాలు భయం మరియు అనిశ్చితిని రేకెత్తిస్తాయి. మనమందరం మన జీవితమంతా వివిధ పరీక్షలు మరి కష్టాలను ఎదుర్కొంటాం. దేవుడు ఎల్లప్పుడూ మన పక్షాన ఉంటాడని తెలుసుకుని మన విశ్వాసాన్ని నిలబెట్టుకోమని ఈ మాట ప్రోత్సహిస్తుంది. ఏ అపాయమునకు భయపడను అని ఈ మాట దేవుని రక్షణ మరియు సన్నిధిపై అచంచలమైన విశ్వాసమును సూచిస్తుంది. భయపడను అని నొక్కి చెప్పడం ద్వారా దేవునిపై ఆధారపడటం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ముఖ్యంగా భయంకరమైన ఆ పరిస్థితుల్లో దేవుడు మనల్ని తప్పకుండా రక్షిస్తాడు. అంతేకాకుండా ఆయన సన్నిధి మనతో ఉంటుంది అనే ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని తోడు లేకుండా మనం ఏ సమస్యను ఒంటరిగా ఎదుర్కొనలేం. దుడ్డుకర్ర, దండం అనేవి కష్ట సమయాల్లో దేవుని సన్నిధి మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలియజేస్తుంది. దుడ్డుకర్ర అనేది గొర్రెల కాపరులు తమ మందను వేటాడ జంతువుల నుండి రక్షించడానికి ఉపయోగించే ఒక సాధనమైతే, దండం గొర్రెలను సరైన మార్గంలో నడిపించడానికి ఉపయోగించబడుతుంది. ఈ రెండు సాధనాలు దేవుని మార్గదర్శకత్వం మరియు క్రమశిక్షణ, అలాగే ఆయన రక్షణ మరియు సంరక్షణను సూచిస్తాయి. అవి మనకు భద్రత మరియు భరోసాను అందిస్తాయి. మనం చీకటి లోయల గుండా నడుస్తున్నప్పుడు కూడా దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడనే భావనను బలపరుస్తాయి. మనల్ని ఎవరు వ్యతిరేకించకపోతే, మనకెవరు శత్రు లేకపోతే అసలు ఇంతకు మనం ఆ కాపరిని అనుసరిస్తున్నామా? ఆయన న్యాయం, నిజాయితీ కోసం ధైర్యంగా నిలబడుతున్నామా అంటూ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. క్రీస్తును ద్వేషించిన ప్రపంచం ఆయన గొర్రెలు మాత్రం ప్రేమిస్తుందా చెప్పండి? యోహాను సువార్త 15వ అధ్యాయం 18 మరియు 19 వచనాలు చదవండి. సైతాను వాడి అనుచరులైతే ఆ గొర్రెలను తీవ్రతతో ద్వేషిస్తారు. అయితే సైతాను కోపాగ్నితో మండిపడుతూ శత్రువులు మనల్ని చుట్టుముడుతున్న సమయంలోనే మన మంచి కాపరి మంచి మంచి పదార్థాలతో మనకు విందు సిద్ధం చేస్తూ ఉన్నాడు. వినయవంతుడైన సేవ చేసే కాపరిలాగా ఆయన మనకు భోజనం వడ్డించి పరిశుద్ధాత్మన పవిత్ర తైలంతో మన తలను అభిషేకిస్తాడు. ఈ విధంగా మనకు అన్ని విషయాలను చాలినంత కంటే ఎక్కువే ఉంటుంది. ఇలాంటి కాపరి తోడై ఉండగా దావీదులాగా ఇప్పటి విశ్వాసులు కూడా సంపూర్ణమైన విశ్వాస నిశ్చయతను అనుభవించవచ్చు. మన కాపరి మనకు ముందు నడుస్తాడు. మేలు, అనుగ్రహం వెన్నంటి వస్తాయి. జీవన యాత్ర మనకు తోడుగా వస్తున్నవి ఎంత శ్రేష్టమైనవి. మనం ఆయన మందకు చెందిన వారమే అయితే అనంత యుగాలకు ఆయన సంరక్షణలో క్షేమంగా ఉంటాం. ప్రభువును మన కాపరిగా కలిగి ఉండటం వల్ల జీవితాన్ని విలువైనదిగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం ప్రకారం భూమిపై మన ప్రయాణం ముగిసినప్పుడు మన కాపరితో కలకాలం జీవించటానికి పరలోకంలో ప్రవేశిస్తాం.
ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16 మరియు 17 వచనం సెలవిచ్చినట్టుగా పరలోకంలో విశ్వాసులు మళ్ళీ ఆకలి దప్పిక బాధను అనుభవించరని వాగ్దానం చేస్తుంది. ఎందుకంటే సింహాసన మధ్యలో ఉన్న గుర్రపిల్ల వారి కాపరిగా ఉంటాడు మరియు ఆయన వారిని జీవజల బుగ్గల వద్దకు నడిపిస్తాడు మరియు దేవుడు వారి ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడడం బట్టి స్తోత్రాలు. నీవే మా కాపరిగా ఉంటే నైనా మాకు ఏమీ కొదవ ఉండదని, అయ్యా తండ్రి, మా హృదయాలలో మా జీవితాలలో శాంతి సమాధానాలు ఉంటాయని, అలాగే తండ్రి గాఢాంధకారపు లోయలు, శ్రమలు, కష్టాలు, ఇరుకులు ఎలాంటివి వచ్చినా భయపడకుండా ఉంటామని, అయ్యా నువ్వు మాకు తోడుగా నడిపిస్తావని, మా శత్రువుల ఎదుట మాకు భోజనం సిద్ధపరిచి అయ్యా తన నూనెతో మా తలాంటి మా గిన్నె నిండి పొర్లేలా చేస్తావని మేము నమ్ముచున్నాం. అంతేకాదు తండ్రి, మా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమముల మా వెంటొచ్చుటకు చిరకాలం ప్రభా నీ మందిరంలో నివసించే భాగ్యాన్ని నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ రక్తం ద్వారా మాకు అనుగ్రహించినందు బట్టి స్తోత్రాలు. ఇదిగో తండ్రి, మేమేమున్నాము కేవలం నీ కృప వలనే ఉంటున్నాము తండ్రి. నీ కృప లేనిది మేము బ్రతకలేము ప్రభా, నైనా నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, విరిగిన నలిగిన హృదయాలు లక్ష్యపెట్టువాడా నీకు స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు అయితే కష్టాలు ఇరుకులు ఉన్నాయో వాటి జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో మానసికంగా కృంగిపోయి తండ్రి నాయన ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. ఎందరైతే అయా తండ్రి నాయన నానావిధ రోగముల చేత బాధపడుతున్నారో వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలించండి, పరలో జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి నాయన. తమ ప్రార్థన అవసరతలను ప్రభా యూట్యూబ్ల ద్వారా తమ కామెంట్ల రూపంలో తెలియజేస్తుండగా వారి అవసరతలన్నింటినీ తీర్చండి. వారు ఎలాంటి సమస్యలో ఉన్నా ఆ సమస్యలన్నిటి నుంచి వారు విడుదల పొందుకొని, నెమ్మది పొందుకొని తండ్రి నీ సన్నిధిలో ప్రభా తండ్రి సంతోష సమాధానాలతో ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటున్న మాత్రం హెచ్చిస్తూ, ఎనపులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.